పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో గత రెండు మూడు వారాలుగా అనేక రకాలైనటువంటి అపోహలు, అనుమానాలు, ఆందోళనలు ముఖ్యంగా క్రైస్తవ సమాజంలో వెల్లువెత్తినటువంటి నేపథ్యంలో ఈరోజు గౌరవ ఏలూరు ఐజీ గారు అశోక్ కుమార్ గారు అనేక అనుమానాల్ని నివృత్తి చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి క్రైస్తవ సమాజం కానివ్వండి, పాస్టర్లు కానివ్వండి, ఏ ఏ విషయాల మీద దృష్టి పెట్టాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మనల్ని మనం ఏ రకంగా మలుచుకోవాలి అనేటటువంటి విషయాల మీద ఈ వీడియో నేను చేయాలనుకుంటా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గ్రాహం స్టెయిన్స్ మరియు వారి ఆరు సంవత్సరాల మరియు పది సంవత్సరాల పిల్లలు మృతి చెంది ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో అప్పటికి ఇప్పటికీ అంతర్జాతీయంగా భారతదేశంలో వచ్చినటువంటి మార్పుల్ని మనం గమనించుకోవాలి. ఆ రోజున క్రైస్తవుల మీద కానీ ముస్లిం సమాజం మీద కానీ దాడులు జరిగినప్పుడు ప్రపంచ దేశాల్లో ఉండేటటువంటి క్రైస్తవ సమాజాలు, ముస్లిం దేశాలు దాన్ని ఖండించడం లేదంటే హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు గ్రాహం స్టెయిన్స్ హత్య జరిగినప్పుడు ఆస్ట్రేలియా ప్రధానమంత్రి జాన్ హోవర్డ్ తీవ్ర స్థాయిలో ఖండించాడు. అప్పుడు అమెరికాలో బిల్ క్లింటన్ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య సంఘాలన్నీ కూడా ఈ ఘటనని ఖండించడం జరిగింది. ఇంగ్లాండ్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టోనీ బ్లెయిర్ కానివ్వండి, అదేవిధంగా వాటికన్ అధిపతి జాన్ పోప్ పాల్ టూ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించి ఇక్కడ ఉండేటటువంటి క్రైస్తవ సమాజానికి కొన్ని ఆందోళనకు చెందకుండా ఉండేటటువంటి ఆదరణ వాక్యాలని ఇవ్వడం జరిగింది. కానీ పాతిక సంవత్సరాల తర్వాత ఇప్పుడు అంతర్జాతీయంగా కానివ్వండి, భారతదేశంలో కానివ్వండి, అనేక రకాలైనటువంటి మార్పుల్ని మనం గమనించవచ్చు. నూట నలభై రెండు కోట్ల మంది జనాభాతో భారతదేశం జనాభా పరంగా అతి పెద్ద దేశంగా చూస్తూ ఉన్నాం మనం. అంతేకాకుండా రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే ఐదవ ఆర్థిక పరమైనటువంటి సంపత్తి కలిగినటువంటి దేశంగా కూడా భారతదేశం రూపొందుతూ ఉంది. మరి ఇప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి ప్రజలు అనేక దేశాల్లో, అమెరికా కానివ్వండి, జర్మనీ కానివ్వండి, కెనడా కానివ్వండి, రాజకీయాల్లో కూడా చేరి వారి వారి ప్రతిభని నిరూపించుకుంటున్నటువంటి సందర్భం ఉంది. ఉదాహరణకు అమెరికా ఉపాధ్యక్షుడు సతీమణి ఉషా చిలుకూరి భారత సంతతి అమ్మాయి, అంతట్లో కూడా తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి మహిళ.
జేడీ వ్యాన్స్.
అదేవిధంగా రిషి సునాక్ మొన్నటిదాకా ఇంగ్లాండ్కి ప్రధానమంత్రిగా ఉండడం కూడా మనం చూసుంటాం. అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి, ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి నిఘా సంస్థ అయినటువంటి అమెరికన్ ఎఫ్బిఐ భారత సంతతికి చెందినటువంటి కాష్ పటేల్ గారి చేతిలో ఉంది. కెనడాలో అయితే పూర్తిగా భారతీయుల ఓట్ల మీదనే అక్కడ రాజకీయాలు నడుస్తున్నాయని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, పాత రోజుల్లో లాగా భారతదేశాన్ని ఎవరూ కూడా ఇప్పుడు సలహాలు ఇచ్చే పరిస్థితిలో కానీ, బెదిరింపు సంకేతాలు పరిస్థితి ఇచ్చేటటువంటి పరిస్థితిలో గాను లేనటువంటి విషయాన్ని మనమందరం గమనించాలి. అంటే భారతదేశంలో ఉండేటటువంటి క్రైస్తవ సమాజం వారి సమస్యల్ని వారే ఈ దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా, ఈ దేశ రాజ్యాంగానికి అనుగుణంగా మాత్రమే పరిష్కరించుకోవలసినటువంటి అవసరం ఏర్పడింది. ఈ సందర్భంగా క్రైస్తవ సమాజానికి లేదా పాస్టర్లకి కొన్ని సూచనలు అయితే కొంతమంది నిపుణులు, పెద్దలు అవేంటో చూద్దాం మనం. క్రైస్తవ సమాజాలు, పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు ఇతర అన్ని మతాలతో సంఘీభావాన్ని కలిగి ఉండాలి. ముఖ్యంగా ప్రసాదాలు మేము తినము అని వాళ్ళని దూరం పెట్టడం అనేది ముఖ్యంగా వాళ్ళని కించపరిచినట్లుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు హిందూ సమాజం. అదేవిధంగా అవసరం లేకపోయినటువంటి పెద్ద పెద్ద శబ్దాలతో మైకులు పెట్టడం కూడా ఇతరుల్ని, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ఇరిటేట్ చేసేటటువంటి సందర్భాలు చూస్తూ ఉంటాం మనం. అంతేకాకుండా ఈ రకమైనటువంటి మతపరమైనటువంటి దాడులు ఏ మతానికి సంబంధించిన వాళ్ళకి జరిగినా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళకి జరిగినా ఖచ్చితంగా అందరూ ఖండించాలా, అందరితో పాటు క్రైస్తవ సమాజం కూడా ఖండించాలా. బహిరంగంగా ఆ ఖండల్ని వార్తాపత్రికల రూపంలో కానివ్వండి, ఏ ఇతర రూపాలైనా తీసుకొని తప్పకుండా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ రకంగా సమాజాన్ని ఓన్ చేసుకున్నప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఒక మధ్యవర్తిత్వానికి ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. రెండో విషయం, చట్టపరమైనటువంటి రక్షణను కూడా మనం పొందేదానికి అవకాశం ఉంది. భారతదేశంలో అద్భుతమైనటువంటి రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో మతపరమైనటువంటి హక్కులు అన్నీ ఉన్నాయి. ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఆర్టికల్ ఇరవై ఎనిమిది దాకా అన్ని రకాల మతపరమైనటువంటి రక్షణలు, న్యాయ సలహాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మీకు దగ్గరలో ఉండేటటువంటి, మీ సంఘంలో ఉండేటటువంటి ఒక న్యాయవాదితో మీరు టచ్లో ఉండాలా. ఏవైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. శాంతియుతంగా మీ నిరసనని మీరు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ఏవైనా సంఘటనలు జరిగినప్పుడు ఉద్రిక్తతలు సహజంగానే ఉంటాయి. వాటిని ఎంతవరకు తగ్గించగలమనే విషయంలో కూడా పాస్టర్లు, సమాజం ఆలోచించుకోవాలి. మనం సంయమనం పాటించడం చాలా ముఖ్యం. ఆవేశాలకు పోకూడదు. మొన్న ఈ మధ్య ఒక ఆయన పది నిమిషాలు బైబిల్ని పక్కన పెడితే ఊచకోతే అని ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఆయన ఈ రకమైన తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం ద్వారా ఊచలు లెక్క పెట్టడం తప్ప ఏమీ సాధించరనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. వదంతుల్ని నమ్మద్దు, శాంతియుతమైనటువంటి పరిష్కారం కోసం మాత్రమే వెతకాలి. మరొక ముఖ్యమైనటువంటి విషయము, సామాజిక మాధ్యమాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య వాట్సాప్లో వచ్చేటటువంటి వార్తలు కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్లో వచ్చేటటువంటి వార్తలు కానీ చాలా జాగ్రత్తగా అంచనా వేసుకోవాలి. అందులో నిజమేంటి, అబద్ధాలు ఏంటి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే ఏమైనా ఉన్నాయా, అబద్ధాలు ప్రచారాలు చేస్తూ ఉన్నారా అనే విషయాన్ని మీకు అందుబాటులో ఉండేటటువంటి ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి వార్తా ఛానల్స్ ద్వారా, వార్తా పత్రికల ద్వారా తెలుసుకొని నిర్ధారించుకున్న తర్వాతనే మన స్పందనని మనం తెలియజేయవలసి ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వీడియోలో ఒక అమ్మాయిని పది మంది యువకులు వెంటబడి కొట్టి చంపడం అనేది జరిగింది. అది వైరల్ ఉంది. అది నాలుగైదు సంవత్సరాల క్రితం చాలా వైరల్ అవడం జరిగింది. ఈ ఇదే వీడియో భారతదేశంలో సర్క్యులేట్ అయినప్పుడు దానికి వ్యాఖ్యానం ఏం చెప్పారంటే, ఒక భారతీయ హిందూ అమ్మాయిని మసీదులోకి ఎంటర్ అయిన ఎంటర్ అయినందుకు ముస్లింలు పట్టుకొని ఆ అమ్మాయిని కొట్టి చంపారు అని వ్యాఖ్యానం చేశారు ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఆ తర్వాత నేను కొంతకాలానికి పాకిస్తాన్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఇదే వీడియోని చూశాను. ఆ వీడియోలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక ముస్లిం అమ్మాయిని హిందువులు కొట్టి చంపినట్లుగా వాళ్ళు వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ పట్ల, అబద్ధాలు ప్రచారం చేసేటటువంటి వాట్సప్ వార్తల పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మరొక విషయం, పాస్టర్ ప్రవీణ్ మృతి సందర్భంగా కూడా మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే, ఒంటరిగా ప్రయాణాలు చేయడం అనేది తగ్గించుకోవాలి. సాధ్యమైనంత వరకు ఎవరినైనా తోడుగా తీసుకువెళ్ళటం, సమూహాలతో కలిసి ప్రయాణాలు చేయటం, మన ప్రయాణాన్ని ఇంట్లో ఉండే వాళ్ళకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడం, పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ఇవాళ టెక్నాలజీ పిల్లలకి అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి మీ మొబైల్ని ట్రాకింగ్ చేయటం ద్వారా మీ క్షేమ సమాచారాలని ఎప్పటికప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి ప్రయాణించేది, ఈ ప్రయాణంలో మీరు ఎంతవరకు వెళ్ళింది, డెస్టినేషన్కి చేరుకున్నారా లేదా, క్షేమంగా చేరుకున్నారా లేదా, అవాంతరాలు వచ్చినా ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులకైతే సమాచారం తెలియజేయాలా, మధ్య మధ్యలో వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. ఆ విషయాలన్నీ జాగ్రత్తగా మనం పాటించవలసినటువంటి అవసరం ఉంది. సీసీ కెమెరాలు పెట్టుకోవడం ద్వారా కూడా చర్చిలకి భద్రత కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటూ బయట నుంచి చూసేటప్పుడు, అంటే ముస్లిం సమాజానికి కానీ లేదా హిందూ సమాజానికి కానీ బయట నుంచి చూసేటప్పుడు పాస్టర్లు ఎలా కనపడాలి అనేటటువంటి విషయాల్లో కూడా కొంతమంది నిపుణులు కొన్ని సూచనలు ఇస్తూ ఉన్నారు. అదేంటంటే, పారదర్శకత కలిగి ఉండాలి, జవాబుదారీతనం కలిగి ఉండాలి, నిరంతరం జ్ఞాన సముపార్జన, అంటే బైబిల్తో పాటుగా మిగతా చరిత్ర పట్ల కూడా, భారతదేశ చరిత్ర పట్ల, భారతదేశ రాజ్యాంగం పట్ల సరైన అవగాహన కలిగి ఉండాలి. పాస్టర్ ప్రవీణ్ గారికి రాజ్యాంగం పట్ల అద్భుతమైనటువంటి అవగాహన ఉండే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆర్థిక స్వావలంబన కూడా కలిగి ఉండాలి. ఉదాహరణకు మళ్ళీ పాస్టర్ ప్రవీణ్ గారిని తీసుకున్నట్లయితే ఆయన IT కంపెనీలు ఉన్నాయి, కొన్ని వందల మంది ఉద్యోగస్తుల్ని ఆయన ఏర్పాటు చేసుకుని వాళ్ళని పోషిస్తూ ఉన్నాడు. అనేక రకాలైన సామాజిక సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొనటమే కాకుండా తన సొంత డబ్బుని తన జీవితానికి, తన కుటుంబానికి సరిపడినంత సొంత ఆర్థిక మూలాల్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మాత్రమే సేవ చేయడానికి ముందుకొచ్చారు. ఈ రకమైనటువంటి ఆర్థిక స్వావలంబన పాస్టర్లందరికీ కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలన్నీ పాస్టర్లు, క్రైస్తవ సమాజం తీసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.